రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. రేషన్ డీలర్లను బెదిరిస్తూ బీజేపీ నాయకులు షాపులకు తాళాలు వేసిన ఘటన ఆదోనిలో కలకలం రేపుతోంది. ఇన్నాళ్లు రేషన్ డీలర్లుగా సంపాదించుకున్నది చాలు, ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిందంటూ డీలర్లు బెదిరించారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. బెదిరించడమే కాదు, ఏకంగా ఐదు దుకాణాలకు తాళాలు వేశారు. రేషన్ షాపులను ఇక మీదట తామే నిర్వహించుకుంటామని బరితెగిస్తున్నారన్న విమర్శలున్నాయి. అంతేకాదు, రేషన్ షాపునకు తాళం ఎందుకు వేశారని కనుక్కునేందుకు నాగరాజు అనే బీజేపీ నేతకు ఫోన్ చేస్తే ఆయన బెదిరించారని ఒక డీలర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై తనకు సమాచారం లేదంటున్నారు స్థానిక తహసీల్దార్ శివరాముడు.
ఎవరిచ్చారు సార్?
సార్ ప్రభుత్వం ప్రకారం ఇవ్వాల్సి వస్తుంది కదా సార్.
ఏ ప్రకారము
ఇన్ని రోజులు మీరు చేసుకుని తిన్నారు, అవతల ఆపోజిట్ మనిషికి ఇవ్వాలి కదా.
అంటే చేసుకొని తినేది తప్ప సార్?
ఆపోజిట్ మనిషికి అవకాశం ఇవ్వాలి కదా సార్.
అంటే ఆపోజిట్ మనిషికి వేరే వేరే విధుల్లో అవకాశం లేదు సార్.
సార్ చేస్తాను రెండు రెండు నిమిషాలు సార్ చేస్తాను.
లేదు చెప్పండి సార్, చెప్పండి. మీరు తాళం ఎందుకు వేశారు సార్? చేస్ చేయండి సార్, చేయండి, మీకోసం వెయిట్ చేస్తున్నాం.
మేనేజ్ చేస్తాను, నువ్వు చేతులు ఆన్ చేస్తాను.
మాకు ఈ నెల మూడో తారీఖు నుంచి బెదిరింపు ఫోన్లు వస్తున్నాయి. వాళ్ళు ఎవరో ఏమో అని మనకు తెలియదు. కాకపోతే వాళ్లే వాళ్ళ నోరుతో మేము బీజేపీ కార్యకర్తలమని చెప్పారు. అప్పుడు మనకు తెలిసింది వీళ్ళు బీజేపీ వాళ్ళు అని. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు మీరు ఇప్పటి వరకు సంపాదించుకున్నారు, ఇప్పటి వరకు మీరు అనుభవించినారు, ఇప్పటి నుంచి మా మా ప్రభుత్వం వచ్చింది, మేము నడుపుతాము, మీరు ఈ పాస్ మిషను కాటా దీనికి సంబంధించిన బీగాలు అన్ని మాకు హ్యాండ్ ఓవర్ చేయమని మాకు పదే పదే ఫోన్లు చేస్తున్నారు.
రైట్, రేషన్ డీలర్లను బెదిరిస్తూ బీజేపీ నాయకులు షాపులకు తాళాలు వేసినటువంటి ఘటన ఆదోనిలో కలకలం రేపుతోంది. ఇన్నాళ్ళు రేషన్ డీలర్లుగా సంపాదించుకున్నది చాలు, ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిందంటూ కూడా డీలర్లు బెదిరించారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిషోర్ ద్వారా తెలుసుకుందాం. Right, good afternoon Kishore. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ షాపులకు సంబంధించి, రేషన్ బియ్యానికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో మనం చూస్తున్నాం. స్టిల్ now ఇంకా ప్రాసెస్ కంటిన్యూ అవుతూనే ఉంది. అయితే మా ప్రభుత్వం వచ్చింది, ఇప్పటి వరకు మీరు తిన్నారు కదా, ఇప్పుడు మాకు ఇవ్వండి అంటూ కూడా కాటాని ఈ పాస్ మిషన్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారంటూ కూడా మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్. డీటెయిల్స్ ఏంటి? నిజంగానే వారు బీజేపీ నాయకులేనా?
Asha, very good afternoon. ఆదోనిలో ఈ యొక్క సంఘటన తీవ్ర కలకలం రేపుతుంది. ఏకంగా ఐదు రేషన్ షాపులకు బీజేపీ నాయకులు ఎవరైతే తాము ఎమ్మెల్యే మనుషులమని చెప్పుకుంటూ ఆయన వెంట ఉంటారో అతన్ని వాళ్లే ఈ యొక్క దారుణానికి పాల్పడ్డారని ఇటు రేషన్ షాపు డీలర్లు కూడా వాపోతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ అంశం గత సుమారు రెండు నెలలుగా ఈ వ్యవహారం జరుగుతున్నట్లుగా ఆ సమాచారం అందుతోంది. గత రెండు మూడు తారీఖుల నుంచి కూడా విపరీతంగా రేషన్ డీలర్లకు తమకు సహకరించాలని లేదా తమ తమకు మీ షాపులను అప్పచెప్పాలంటూ బెదిరింపు కాల్స్ కూడా వస్తున్నాయి అన్న నేపథ్యంలోనే ఈ రేషన్ డీలర్లు కూడా స్థానిక ఎమ్మెల్యేను కలిసే ప్రయత్నం చేశారు. అయితే ఈ ప్రయత్నం వారు చేస్తున్నప్పటి నుంచి కూడా వారికి బెదిరింపు కాల్స్ ఎక్కువ అయ్యాయని చెప్పి చెప్తున్నారు. అయితే తాజాగా నిన్న సాయంకాలం నుంచి కూడా ఈ యొక్క పరిస్థితి పరాకాష్ఠకు చేరింది. బీజేపీ నాయకులుగా చెప్పుకుంటున్న వారు కొంతమంది హఠాత్తుగా రేషన్ షాపుల దగ్గరికి రావటం, వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ పాస్ మిషన్లతో పాటు కాటాలను కూడా తీసుకుని షాపులకు తాళాలు వేసి వెళ్లిపోవడం జరిగింది. మీరు ఇలాంటి దౌర్జన్యాలు చేయడం ఏంటి, ఎంఆర్ఓ గారికి తెలియకుండా మేము ఈ పాస్ మిషన్లు ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయడానికి మాకు ఇది లేదు, కాబట్టి మీరు ఇలా చేయడం తప్పు అని వారు వారించే ప్రయత్నం చేశారు. అయితే కూడా ఎవరైతే బీజేపీ లీడర్లుగా చెప్పుకుంటున్న వారు ఉన్నారో వారు అవన్నీ ఏమీ తెలియదు, మేము తీసుకెళ్తున్నాం, మీరు మాకు సహకరించాల్సిందే, మేము చెప్పినట్లు మీరు వినాల్సిందే అని అన్న దౌర్జన్య రీతిలో ఈ యొక్క మిషన్లను కూడా తీసుకెళ్లిపోవడం జరిగిందని రేషన్ డీలర్లు చెప్తున్నారు. అయితే ఇదే అంశం మీద ఆ మొత్తం ఐదు షాపులలో ఇదే పరిస్థితి ఏర్పడటంతో వారందరూ కూడా కలిసి ఆ ఎవరైతే ఈ బీజేపీ నేతలుగా చెప్పుకుంటున్న వారు ఉన్నారో వాళ్లకు కాల్ చేశారు. నాగరాజ్ అనే ఒక వ్యక్తికి ఫోన్ చేయడం ద్వారా అతను మాట్లాడాడు. మనం ఫోన్ కన్వర్జేషన్ లో కూడా క్లియర్ గా విన్న పరిస్థితి. ఆ ఎందుకు వేశారన్నా మీరు ఈ తాళం వేయడం అనేది మీకు హక్కు ఎవరు ఇచ్చారని ఒక రేషన్ డీలర్ అతన్ని ప్రశ్నించగా, ఇన్నాళ్ళు మీరు సంపాదించుకున్నారు కదా, ఇక మీదట మేము సంపాదించుకోవాలి, ఆ కాబట్టి మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము అని అంత ధైర్యంగా అతను ఫోన్ లో చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే వీరి బరితెగింపు ఏ స్థాయిలో ఉందన్నది మనం అర్థం చేసుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఒకవైపు ఆ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ మాఫియా మీద ఉక్కుపాదం మోపి ఇటు ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జరుగుతున్నటువంటి దాడులు కానీ, అటు నాదెండ్ల మనోహర్ మినిస్టర్ చేస్తున్నటువంటి చర్యలు తీసుకుంటున్న చర్యలు కూడా ఒకవైపు అక్రమ రేషన్ డీలర్ల మీద వణుకు పుట్టిస్తూ ఉంటే, అయితే స్థానికంగా ఒక కూటమి ఎమ్మెల్యే ఉన్నటువంటి నియోజకవర్గంలో అతని అనుచరులుగా చెప్పుకుంటున్న కొంతమంది వ్యక్తులు ఇలాంటి బరితెగింపు చర్యలకు పాల్పడడం, భయభ్రాంతులకు గురి చేయడం లాంటి సంఘటనలు పూర్తిగా చట్ట వ్యతిరేకం అని చెప్పి రేషన్ డీలర్లు కానీ ప్రజ ఆధునిక ప్రజలు కానీ చెప్తున్న పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇదే అంశానికి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓను కూడా inews సంప్రదించింది. ఆ ఆయన చెప్తున్నారు, ఇంత పెద్ద ఎత్తున ఐదు షాపులకు తాళం వేశారు, ఇదే అంశాన్ని మేము ఎంఆర్ఓ గ్రూప్ లో కూడా పెట్టాము అని చెప్పి రేషన్ డీలర్లు చెప్తున్నప్పటికీ ఎంఆర్ఓ తనకు సమాచారం లేదని చెప్పడం పూర్తి స్థాయిలో అధికారుల నిర్లక్ష్యంగా కూడా చెప్పవచ్చు.
Right
అధికారుల నిర్లిప్త వైఖరే ఈ యొక్క బరితెగింపులకు కారణమని మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా చట్ట వ్యతిరేకంగా ఒక రేషన్ షాప్ డీలర్ అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి రేషన్ దుకాణానికి తాళాలు వేయటం, అక్కడ సామాగ్రిని ఆ బలవంతంగా తీసుకెళ్లటం అన్నది చట్ట వ్యతిరేక చర్యగా ఉంటుంది. దీని మీద అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, ఇటు రెవెన్యూ అధికారులు, కలెక్టర్ ఏ విధంగా దీన్ని చూస్తారన్నది తెలియాల్సి ఉంది. ఆశ.
right Kishore, thanks for the update.